పప్పు అయితే అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. అన్నం కూడా అయిపోయింది. Hi friends, welcome back to our my channel. మీరు చూస్తున్నది హారికైస్ వరల్డ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటా అనుకుంటా కూడా. ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే ఈరోజు అయితే ఇప్పుడు కొంచెం లేట్ అయిపోయింది వంట చేయదందుకు. కొంచెం సర్ది దగ్గు జలుబు అయితే వచ్చిందని లేట్ అయితే చేస్తున్నా. మీరేం వంటలు చేస్తున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే చూడండి, ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నా. ఇలా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నా. పెసరపప్పు అయితే నానబెట్టేసిన అన్నట్టు. ఏం చేయాలి ఫ్రెండ్, టైం పాస్ అయితే అయితలేదు, ఆకలి కూడా అవుతుంది, లేట్ అయింది కదా. కొంచెం బూందీ ఉంటే బూందీ అయితే తినుకుంటా వంట చేస్తున్నా అన్నట్టు. మన వీడియో చూసేవారు బ్రదర్స్ సిస్టర్స్ మన ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, మీ సిస్టర్కి సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియో పెట్టకైతే బాగా రోజులైంది, అందు గురించి అయితే ఇప్పటి నుంచి అయితే మళ్ళీ ఫుల్ వీడియోస్ అయితే డైలీ ఒకటి పెట్టేందుకు అయితే ట్రై చేస్తాను నేనైతే. ఆనియన్స్ అయితే ఒక మూడు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుంటున్నా. బ్రదర్స్ సిస్టర్స్ మన వీడియో చూస్తే మన లైవ్కి వచ్చిన వారందరూ మన ఫుల్ వీడియోస్ చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకొని వారు. ఓకేనా బ్రదర్స్? ఎందుకంటే బ్రదర్స్ అంటే మన వీడియోస్ అయితే ఎక్కువ మంది మంది అయితే బ్యాచిలర్స్ లేకుంటే అన్నయ్యలు అయితే చూస్తారు కాబట్టి అందు గురించి బ్రదర్స్, అన్నయ్యలు, సిస్టర్స్, తమ్ముళ్ళు అని చెప్తున్నా. వేసుకుందాం. నాకైతే లేట్ అయిపోయింది, ఇప్పటికే ఒకటైతుంది కావచ్చు. అందు గురించి ఫాస్ట్ ఫాస్ట్గా కావాలని అయితే ఇలాగే వండేస్తున్నా అన్నట్టు. మా చిన్న బాబు అయితే మమ్మీ ఆకలి అవుతుంది అని అంటున్నాడు, అందు గురించి లేట్ అయిపోయింది ఈరోజు. పెసరపప్పు నానబెట్టి వండుకుంటే చాలా తొందరగా అవుతుంది అని ఒక పది పదిహేను నిమిషాలు ముందే నానబెట్టేసిన. చూడండి ఫ్రెండ్స్, పొట్టుపప్పు మీ ఊర్లలో దొరికితే అయితే తెచ్చుకోండి.
చూడండి, పొట్టు పప్పు చాలా టేస్ట్ అవుతుంది అన్నట్టు. కొంచెం పొట్టు పొట్టులాగా కనిపిస్తుంది కానీ చూడండి, ఇగో ఇలాగా ఇలా పచ్చ పచ్చగా కొంచెం పొట్టు కనిపిస్తుంది కానీ పప్పులు మాత్రం చాలా టేస్ట్ అవుతాయి. మా సైడ్ అయితే పండిస్తారు కాబట్టి మేమైతే ఇలాగే మేము కూడా పండిస్తాం కాబట్టి మేము అయితే ఇలాగే తింటాం అన్నట్టు. మీ సైడ్ దొరికితే ఇలా కొనుక్కొని చేసుకోండి, చాలా టేస్ట్ అవుతాయి పప్పులు. ఇక్కడ అన్నం ఉడుకుతున్నది, ఇక్కడ పప్పు అవుతున్నది. ఎంతసేపు అవుతుందో ఏమో, లేట్ అయితే మా స్నూపీ గాడు కూడా ఒర్రుతాడు అన్నట్టు. నాకు వీడియో చేసుకొని ఇవ్వడాడు. ఆకలైనా ఒర్రి ఒర్రి అన్నం వేసిన దాకా ఒర్రుతాడు అన్నట్టు మా స్నూపీ గాడు. ఇప్పుడైతే సైలెన్స్ అయితే పండుకున్నాడు. మొత్తం కలిపి అయితే వేసుకుందాం. కారం, ఉప్పు. నేనైతే అన్నంలో ఉప్పు వేస్తా ఫ్రెండ్స్, మీరు కూడా సిస్టర్స్. మేమైతే రైస్లో ఉప్పు వేసి సాల్ట్ వేసి అయితే వండుకుంటాం అన్నట్టు. కొంతమంది వేయరట, ఎందుకంటే అన్నంలో రై బియ్యంలో ఉప్పు వేసి వండితే అప్పులు ఎక్కువైపోతాయని అప్పట్లో అంటుండ్రి, మా అమ్మ కూడా అంటుండే అన్నట్టు. నిజమైతే కామెంట్లో చెప్పండి. మా ఇంట్లో అయితే అన్నంలో ఉప్పు లేకుంటే అన్నమే తినరు, అసలు పక్కన పెట్టేస్తారు, అస్సలు తినరు. మీ సైడ్ కూడా అలాగే చేస్తే నాకు ఒక్క లైక్ ఇచ్చి కామెంట్లో చెప్పండి. వాటర్ వేసుకుందాం పప్పులో, మూత పెట్టేద్దాం. అటు అన్నం దమ్ కచ్చేస్తున్నది, ఇటు పప్పు దగ్గరకు వచ్చేస్తే మన వంట రెసిపీ రెడీ అవుతుంది. పప్పు అయితే ఉడుకుతున్నది.
చూడండి ఫ్రెండ్, పప్పు అయితే అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. కొద్దిగా ఇంకా కొంచెం మెత్తగా ఉడకాలని అయితే వాటర్ వేసిన ఉడికిపోయింది. అన్నం కూడా అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. పప్పు అంచుకైతే రెండు గుడ్లు తెప్పించిన ఫ్రెండ్స్. నాకైతే వట్టి పప్పు అయితే పోదు. పప్పు అంచుకు అప్పడాలన్నా ఇంకా ఆమ్లెట్స్ అన్నా ఏమన్నా కోడి ఉడకబెట్టిన గుడ్డు అన్నా కంపల్సరీ కావాలా. ఇక మా స్నూపీ గాడు అయితే స్టార్ట్ చేసిండు, వాడు ఆకలి అవుతున్నట్టుంది, ఒకటిన్నర అవుతుంది ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్లో కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి ఇవాళ vlog అయితే ఇలా ఏ నైట్ అయినా అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఓకేనా మరి చూడండి, లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్లో వచ్చిన వారు మీ చెల్లెమ్మకు మీ సిస్టర్కి సపోర్ట్ చేయండి. ఓకేనా మరి, బాయ్.